అన్నా సైడ్ రండి అన్నా.
పొడుగు లేదంటే వెంకట్రావు నువ్వు అది కాదు,
సార్.
పొడుగు లేదంటే వెంకట్రావు మేమంతా.
మేడం మేడం అన్న గిరణ
ఏ కనుమల వెంకట్రావు తమ్ముడు మళ్ళీ వెంకట్రావు కనిపించలేదా?
Okay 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 okay.
మాలైతే
మాలేసి పక్కన రండి అన్న, కనపడతారు మీరు. Okay sir, okay sir.
నీ వృద్ధి వస్తుందిరా. సార్ సార్ ఎన్టీఆర్ కనుక వస్తే అందరికి సెంటర్ ప్రేమ వస్తుందిరా. కర్మల ఏమన్నా
ఒక్క నిమిషం. ఆ భోజనం కూడా యాక్చువల్గా ఇస్కాన్ వాళ్ళకి ఇచ్చాం. ఇస్కాన్ అనేది ఒక చారిటబుల్ ట్రస్టు, వాళ్ళు లాభాలు చూసుకోకుండా చేస్తారు. వాళ్ళతో కూర్చొని డిస్కస్ చేసి 73 రూపాయలు పర్ డే 3 పూటలకి వాళ్ళకి 73 రూపాయలు ఇచ్చేటట్టుగా, పేదలు నిరుపేదలు 3 పూటలు తిన్నా 15 రూపాయలు వస్తుంది. మిగతా 68 రూపాయలు మిగతా డబ్బులు కంప్లీట్గా 58 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ చేసేట్టుగా ఆ రోజు ప్లాన్ చేసి, ఆ రోజు ఒక వ్యక్తి రోజు 3 పూటలు తింటే 58 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేసి 2,25,000 మంది భోంచేస్తుంటే ఆ వైఎస్ఆర్సీ ప్రభుత్వం రాగానే మొత్తం క్లోజ్ చేసింది. అది నిజంగా దారుణం. నేను యాక్చువల్గా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నాకు ఈ పోర్ట్ఫోలియో ఇచ్చి అన్నా క్యాంటీన్స్ని స్టార్ట్ చేయమంటే ఫస్ట్ చెన్నై పోయాను. చెన్నై పోయి అమ్మా క్యాంటీన్ స్టడీ చేసి అక్కడ భోంచేసి అధికారులతో మాట్లాడొచ్చా.
కర్ణాటక పోయా, ఇందిరా క్యాంటీన్ స్టడీ చేసి అక్కడ భోంచేసి వచ్చా. ఇతర రాష్ట్రాలు కొన్ని స్టడీ చేసి అధికారులను పంపించా, ఇండియా అంతా పంపించా. ఉన్న వాటిల్లో కంటే బెస్ట్గా చేయాలనే ఉద్దేశంతో, ఎందుకంటే ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు చెప్పారు, నారాయణ పేదలు నిరుపేదలు తినే ఫుడ్ బాగా ఉండాలి ఒకటి, రెండోది వాళ్ళు తినే ఎన్విరాన్మెంట్ చక్కగా ఉండాలి, చక్కగా రెండు చెప్పారు. దాంతో ఇలా చక్కగా బిల్డింగ్లు కట్టాం. ఇలా బిల్డింగ్స్ చక్కగా, ఈ బిల్డింగ్స్ అన్నీ కంప్లీట్గా 2 మంత్స్లో కట్టాం. అవి కూడా పెద్ద పెద్ద కంపెనీలకు ఇచ్చాం. స్టార్ట్ చేసి అవన్నీ క్లోజ్ చేశారు. అయితే ముఖ్యమంత్రి గారు మొదటి 5 సంతకాలు ఇదొక సంతకంగా చేశారు. దీన్ని త్వరలో, అంటే వీలైనంత త్వరలో ఈ అన్నా క్యాంటీన్స్ ఏదైతే 203 అన్నీ స్టార్ట్ చేస్తాం. అయితే ఇమీడియట్గా ఇవాళే స్టార్ట్ చేసి ఉంటాం, లేదా నిన్నే స్టార్ట్ చేసి ఉంటాం. అయితే గవర్నమెంట్లో కొన్ని లీగల్ ప్రొసీజర్స్ ఉంటాయి. ఈ టెండర్లు ఆ ప్రాసెస్ అంటే ఆల్రెడీ చేసేవాళ్ళుతో మాట్లాడటం, ఎలా చేయాలనేది అధికారులతో మాట్లాడి రేపు ఎల్లుండిలో అధికారులతో మాట్లాడి వీలైనంత తొందరలో ఈ అన్నా క్యాంటీన్స్ అన్నింటి మళ్ళీ ఓపెన్ చేసి 2014 నుంచి 19 దాకా ఎవరైతే పేద ప్రజలు, నిరుపేదలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం కూరగాయల మార్కెట్ పక్కన పెట్టాం. ఇక్కడ ఎంతోమంది చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే చిరు వ్యాపారస్తులు ఉండారు. వాళ్ళు చక్కగా ఇక్కడ భోజనం చేయడానికి వీలు కల్పించాం. అదేవిధంగా ఎక్కడైతే మార్కెట్ యార్డ్లు ఉంటాయో అక్కడ చేసాం. ఎక్కడైతే ఇండస్ట్రీస్ ఉంటాయో ఆ ఇండస్ట్రీస్ దగ్గర చేసాం. ఇప్పుడు ఎక్కడైతే ఉదయాన్నే కార్మికులు అంటే ప్లంబర్స్ కావచ్చు, ఎలక్ట్రీషియన్స్ కావచ్చు, బేల్దారు కూలీలు కావచ్చు, ఎక్కడి నుంచి అయితే బయలుదేరతారో ముఠా కూలీలు అంటారు, ఎక్కువ మంది ఎక్కడైతే ఉంటారో ఆ ప్రాంతాల్లో స్థలాలు చూసి ఏర్పాటు చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ ఫస్ట్ క్లోజ్ చేసేసారు. క్లోజ్ చేసి వాటిలో రకరకాలు పెట్టారు. అంటే కొన్నిట్లో శానిటేషన్ మెయింటైన్ చేసేట్టుగా పెట్టుకున్నారు, కొన్ని వచ్చి మాస్టర్స్కి యాక్చువల్గా లెక్కించడానికి పెట్టి రకరకాలుగా, అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి పెట్టారు. అయితే వీటన్నిటిని కూడా మళ్ళీ అన్నా క్యాంటీన్స్కే ఇస్తాం. వాటికి సంబంధించి ఏమైనా ఉంటే వేరే ఏర్పాట్లు కూడా చేస్తాం, ఇబ్బంది లేదు. కొన్ని దగ్గర యాక్చువల్గా సెక్రటరియట్ పెట్టుండారు, సచివాలయాలు. ఆ సచివాలయాలకు వేరే బిల్డింగ్ అరేంజ్ చేసిన తర్వాత ఆ బిల్డింగ్లో అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేస్తాం. అదేవిధంగా ఏదైనా ప్రభుత్వమే, ఇప్పుడు సచివాలయమైన ప్రభుత్వమే, లేదా శానిటేషన్ బస్తాలు వేసినా ఏది చేసినా అది ప్రభుత్వానికి సంబంధించిందే. కాబట్టి ఆ డిపార్ట్మెంట్లు ఇబ్బంది పడకుండా వాళ్ళకి ఆల్టర్నేట్ చూసి వీలైనంత తొందరలో, ఎంత తొందరలో లీగల్ ఇష్యూస్ అన్ని చూసుకొని ఇమీడియట్గా స్టార్ట్ చేసి పేదల నిరుపేదలకి చక్కగా ఆ 5 రూపాయలకే చక్కటి భోజనం అరేంజ్ చేయడం జరుగుతుంది.
వాటిని కూడా అంటే ఇప్పుడు యాక్చువల్గా ఏసీబీ బస్ స్టాపులు కావచ్చు, బస్ స్టాండ్లు కావచ్చు, మిగతా ఏదైనా ఇప్పుడు under ground drainage, drinking water వాళ్ళ అధికారుల గురించి మాట్లాడాను. దాంట్లో లీగల్ ఇష్యూస్ అంటే ఆల్రెడీ కాంట్రాక్టర్స్ డిస్కనెక్ట్ అయిపోయారా, కంటిన్యూషన్ ఉందో చూడాలా, ఇవన్నీ స్టడీ చేయడానికి ఖచ్చితంగా మాకు ఒక 10 రోజుల నుంచి 15 రోజులు పడుతుంది. ఈ 10 రోజులు 15 రోజుల్లో స్టడీ చేసిన తర్వాత ఆ తర్వాత ఎన్ని రోజుల్లో ఎక్కడ చేయబోయేది కూడా ప్రజలకు చక్కగా మీడియా ద్వారా వివరిస్తాం. టెంటేటివ్గా ఏ డేట్ కంప్లీట్ చేస్తామని చేసి ముందుకు పోవడం జరుగుతుంది. ఒక టైం బౌండెడ్గా అన్నీ ముందుకు పోవడం జరుగుతుంది. ఓకే.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.